దేశంలోని దాదాపుగా 2 కోట్ల వీధి కుక్కలు ఉండొచ్చు అన్నమాట అని లెక్కలు చెప్తున్నారు. కానీ మన దేశంలో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 600 జాతుల్లోని మన దేశంలో 100 జాతులు ఉండొచ్చు. ఇప్పుడు మన హైదరాబాద్లోని 600 జాతులు చూడడానికి ఒక ఎగ్జిబిషన్ లాంటి ఏర్పాటు చేయాలి. అంటే వీధి కుక్కల్ని మనం వాటి సంతతిని పెరగనివ్వకుండా వాటికి వేసెక్టమీ అలాంటి కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటిస్తూ వాటి సంతతిని అరికడుతూ కొత్త సంతతి సృష్టించకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న 600 రకాల కుక్కల్ని మనం డెవలప్ చేయాలి. అందులోని పోలీసులకు సంబంధించిన కుక్కలు ఉన్నాయి, వేట కుక్కలు ఉన్నాయి, నెక్స్ట్ అందానికి పెంచుకునే ఇంట్లో పెంచుకునే కుక్కలు ఇలాంటివి ఉన్నాయన్నమాట. 600 కుక్కల్ని మనం ఎక్కడ చూడలేకపోతున్నాం. 600 కుక్కలతోటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఏర్పాటు చేయాలన్నమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల జాతులు కుక్కలు ఇట్లన్నిటి సంతతిని మన హైదరాబాద్లో ఏర్పాటు చేస్తూ ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఏర్పాటు చేయాలన్నమాట. దీని ద్వారా కొంతమందికి ఉపాధి కల్పించవచ్చు. ఇప్పుడు మనం మహా అయితే ఒక 100 రకాల కుక్కలు మనం చూడగలం, కానీ 600 పైచీలు కుక్కలు ఉన్నాయి, రకరకాల జాతులు. అందులోని ఒక 10 కేజీల కుక్క ఉంటుంది, బొచ్చు కుక్క ఉంటుంది, సింహాన్ని తలపించే కుక్కలు ఉన్నాయి, తెల్లని కుక్కలు ఉన్నాయి, నల్లని కుక్కలు ఉన్నాయి. అలాంటివన్నిటిని మనం డెవలప్ చేయాలన్నమాట. ఇలాంటి అన్నిటి బ్రీడింగ్ హబ్ కింద మనం ఇక్కడ హైదరాబాద్ చేయాలి. అలాగే నెమలను కూడా మనం బ్రీడింగ్ హబ్ కింద హైదరాబాద్లో చేయాలి. ఇలాంటి చేయడం వల్ల దాదాపుగా కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు కుక్కలు ప్రపంచవ్యాప్తంగా వ్యసన పరులు ఉన్నదే కొంతమంది సాక్కుంటారు కదా, అంటే ఇంటికి కావాల్సిన రక్షణ కోసం అని హాబీగా కుక్కల్ని పెంచుకుంటుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి కూడా మన కుక్కల్ని ఇవ్వచ్చు. అలాగే నెమలను కూడా చాలామంది హాబీగా పెంచుకుందాం అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి కూడా మనం నెమలిని ఉత్పత్తి కేంద్రాలను డెవలప్ చేస్తూ ఒక 10 లక్షల నెమల్ని మన హైదరాబాద్లో, మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలను డెవలప్ చేయాలి. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాలను దాదాపుగా ఒక 5,000 నెమళ్ళు ఉండొచ్చు లెక్క ప్రకారం. దాన్ని 10 లక్షలు తయారు చేయాలి. చేయడం వల్ల దాన్ని బ్రీడింగ్ పెంచి దాన్ని కూడాను అందరూ పెంచుకునేటట్లు చేయాలన్నమాట. ఈ విధంగా కూడా ఎంప్లాయ్మెంట్ సృష్టించవచ్చు. వీధి కుక్కలు ఉన్నాయి కదా, వీధి కుక్కలకి ప్రత్యామ్నాయం అంటే కొన్ని పనికిరాని కుక్కలు ఉంటాయన్నమాట. అవి జనాల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అలాంటి కుక్కలను కూడా మన సంతతిని అరికట్టి కొన్నేమో థాయిలాండు, చైనా, సౌత్ కొరియాకి పంపించాలి మీట్ పర్పస్ కింద. అలాంటి పరిస్థితి కూడా మనం చేయాలి. అంటే కుక్కల సమస్యను కొంత ఇంకో రకంగా మన సమస్యను పరిష్కరించాలి. వీధి కుక్కల సమస్యని 2-3 మార్గాల్లో పరిష్కరించాలి. అలాగే కుక్క జాతి కూడా తగ్గకుండా చూడాలన్నమాట. ఆ విధంగా ఏ విధంగా చేయాలన్నది మనం భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.